Praise Lord, praise Lord, praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise Lord, praise Lord, praise Lord, praise Lord, praise Lord. దేవుని నామానికి మహిమ. Praise Lord, praise Lord, praise Lord అండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise Lord. చిన్న ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన. Praise Lord. చాలామంది చూస్తారు, చాలామంది కామెంట్ చేయండి. Praise Lord, praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, దయగలిగిన స్వామి, మందరితో మాట్లాడండి, కృప చూపించండి, కనికరించండి అయ్యా. మీ కృపలో వర్ధిల్లింప చేయి నాయనా. యేసయ్యా, మీకు వందనాలు నాయన. మా అందరితో మాట్లాడండి దేవా, మా అందరితో మాట్లాడండి, కృప చూపించేసయ్యా, మా అందరితో మాట్లాడు. ఈ డిసెంబర్ నెల ఈ మొదటి రోజు, ఈ క్రిస్మస్ మాసం అంతా నీ సన్నిధిలో ఉండటానికి సహాయము చేయండి. 11 నెలలు మమ్మల్ని కాపాడినందుకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ బిడ్డలందరితో మాట్లాడమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. Praise Lord, praise Lord, praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు పేరిట మీ అందరికీ వందనాలు. ప్రభు పేరిట మీ అందరికీ వందనాలు. కొన్ని విషయాలు నేను జ్ఞాపకం చేసుకున్నాను. నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు కొన్ని విషయాలు చెప్పాలని ఎంతగానో ఆశపడుతున్నాను. కాబట్టి దయచేసి మాటలు గమనించండి. ఏ ఒక్కరు కూడా అశ్రద్ధగా ఉండకండి. దేవుని వాక్యాన్ని వినండి, నేర్చుకుందాం. Praise Lord. Bible గ్రంథంలో నుంచి ఒక మాటను మనం తీద్దాం. బైబిల్ గ్రంథంలో నుంచి 126వ కీర్తన 5వ చరణం. 126వ కీర్తన 5వ చరణం చూడండి, చెప్తున్నాను. Psalm 26 5th verse చూడండి. 126వ కీర్తన 5వ వచనం ఒకసారి చూడండి, చదువుతున్నాను వినండి. కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోష గానములతో పంట కోసెదరు.
పిడికెడు విత్తనములు చేత పట్టుకొని ఏడ్చుచూ పోవు విత్తువాడు సంతోష గానము చేయుచు పనలు మోసుకొని వచ్చును. గమనించండి, వాక్యములో చాలా విషయాలు ఈ వాక్యంలో మనం గమనించవచ్చు. కన్నీళ్లు విడుచుచూ విత్తువారు సంతోష గానములతో పంట కోస్తారు. ఈ 11 నెలలు దేశంలో మనం చూస్తున్నాం, రాష్ట్రంలో మనం చూస్తున్నాం. సంతోషం ఉందంటారా? ఎన్ని మారణ హోమాలు జరిగాయి. మనకు కలిగిన సమస్తము దేవుడి వల్లే కలిగాయి అని మనం గ్రహిస్తాం. కానీ లోకస్తులు, భక్తిహీనులు, లోకములో ఉన్నవారు వారికి అర్థం కాదు, వాళ్ళకి తెలీదు దేవుడు ఇస్తాడు అని, దేవుడు పోషిస్తాడు అని వారికి తెలీదు. ఒక మాటను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కన్నీరు కారుస్తున్నాం, 11 నెలలుగా కన్నీరు కారుస్తున్నాం. ఈ సంవత్సరం అంతా ముగింపుకు వచ్చేసాం మనం. డిసెంబర్ నెలలో అడుగు పెట్టాం. సంతోషంగా క్రిస్మస్ చేసుకోవాలని అందరికీ ఉంటుంది. కానీ 11 నెలలు కార్చిన కన్నీరు, 11 నెలలు పడిన దుఃఖం నిజంగా జ్ఞాపకం చేసుకోండి ఒకసారి. 11 నెలలు ఎలా గడిచిపోయాయి మన జీవితంలో? 11 నెలలు ఎలా మన జీవితం కొనసాగింది? మీకు ప్రశ్న వేస్తున్నాను. 11 నెలలు మీ జీవితంలో పాపముతో ఈ 11 నెలలు నడిచారా? పరిశుద్ధంగా దేవుని కొరకు నీతితో సువార్త చేస్తూ న్యాయంగా ఈ 11 నెలలు నడిచారా? ఒకసారి గమనించండి, ఒకసారి ఆలోచించండి. ఈ 11 నెలలు మీరు ఎలా నడిచారు? 2025 జనవరి నుంచి ఇంతవరకు అవమానాలతో కొంతమంది నడుస్తారు, నిందలతో కొంతమంది నడుస్తారు, వ్యతిరేకతలు, ఇరుకులు, ఇబ్బందులు, పేదరికముతో కొంతమంది నడుస్తారు. కానీ ఒక నిరీక్షణతో మనం బతుకుతున్నాం ప్రభు వైపు చూస్తూ. గమనించండి, దేవుడు నమ్మదగిన వాడు, కృపగలిగిన దేవుడు ఆయన. 11 నెలలు నిజంగండి మనకు కలిగిన ఆరోగ్యం బట్టి కాదు, కానీ దేవుడు మనల్ని కృప చూపించి నడిపించాడు ఆయన. ఆయన నామానికి మహిమ కలుగునుగాక. దయచేసి గమనించండి, అనేక మందికి ఈ వీడియో షేర్ చేయండి. దయచేసి అనేక మందికి ఈ వీడియో షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. దయచేసి Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సబ్స్క్రైబ్ పెరుగుతారని కాదు, దేవుని మాటలు చెప్పాలని ఆశతో, దేవుని యొక్క వాక్యాన్ని పంచాలనే ఆశతో ఈ యూట్యూబ్ పరిచర్య ప్రారంభించడం జరిగింది. ఆయన నామానికే మహిమ కలుగును గాక. చూడండి, 126వ కీర్తన 5వ వచనములో మనం చదువుకుంటున్నాం, ధ్యానం చేస్తున్నాం. కన్నీళ్లు విడుచుచూ విత్తువారు సంతోష గానములతో పంట కోస్తారు. డిసెంబర్ నెలలో ఒక సంతోషకరమైన నెలగా మనం జరుపుకోవాలి. నిజమైన క్రిస్మస్ మన గుండెల్లో జరగాలి. నిజమైన ఆరాధన మన మనసులో జరగాలి. నిజమైన ఆనంద బాష్పాలు ఈ డిసెంబర్ నెలలో మనం జరుపుకోవాలి. యేసు ప్రభు గ్రామాల్లో మనం ప్రకటిస్తాం, యేసు ప్రభు మన కోసం పుట్టాడు, మన కోసం జన్మించాడు, మన కోసం వచ్చాడు, మన కోసం రక్తం కార్చాడు, మన కోసం పాపాన్ని తీయటం కోసం వచ్చాడని గ్రామ గ్రామాలు, పట్టణాలు, అన్ని గ్రామాల్లో, దేశాల్లో, దేశం మొత్తం, ప్రపంచం మొత్తం మనము ప్రకటిస్తా ఉంటాం. మంచిదే. కానీ నిజంగా నీ కన్నీళ్లు పోయాయా? యేసు ప్రభు నీలో పుడితే నువ్వు ఇంకా ఎందుకు వ్యసనాలుగా ఉన్నావు? ఎందుకు ఇంకా నువ్వు డ్రింకింగ్, ఇంకా మందు తాగుతున్నావు ఎందుకు? ఇంకా అదే పాపములు ఎందుకున్నావు? యేసు ప్రభు నీలో పుట్టాడా? యేసు ప్రభు నీ ఇంట్లో ఉన్నాడా? యేసు ప్రభు నీ తలంపుల్లో ఉన్నాడా? యేసు ప్రభు నీ మనసులో ఉన్నాడా? నిజమైన క్రిస్మస్ ఏంటండి? రంగుల, లేకపోతే లైట్ల అలంకరణ, కొత్త బట్టల, ఇంటికి సున్నాల? ఏంటి నిజమైన క్రిస్మస్? ఆలోచించండి ఒకసారి. నిజమైన క్రిస్మస్ మనం జరుపుకోవాలి. నిజంగా దేవుడు మన నుంచి ఏం కోరుకుంటున్నాడంటే, నిజమైన క్రిస్మస్, నిజమైన క్రిస్మస్ మన హృదయములో ఆయన పుట్టాలనుకుంటున్నాడు. అంటే మరేమీ కాదండి, మన హృదయములో ఆయన అడుగు పెట్టాలనుకుంటున్నాడు. పాపిష్టి జనులైన మన మధ్య 2000 సంవత్సరాల క్రితం యేసుప్రభు అడుగు పెట్టాడు. పాపిష్టి జనులమైన మన మధ్య శపించబడింది ఈ భూమి. ఆదాము వల్ల ఈ భూమి శపించబడింది. నీతిమంతుడైన యేసు ప్రభు ఈ భూమి మీద అడుగు పెట్టడం వల్ల సస్యశ్యామలంగా మారింది. దెయ్యాలు వెళ్ళగొట్టబడ్డాయి, రోగులు స్వస్థపరచబడ్డారు. ఎందుకు? నీతిమంతుడు ఈ భూమి మీద అడుగు పెట్టాడు. పరిశుద్ధుడు ఈ భూమి మీద అడుగు పెట్టాడు. ధవలవర్ణుడు, రక్తవర్ణుడు, 10,000లో అతి సుందరుడు ఈ భూమి మీద అడుగు పెట్టాడు. అందుకే దెయ్యాలు గడగడగడలు ఆడాయండి.
అలాంటి దేవుడు నీ హృదయంలో ఉన్నప్పుడు నీలో దెయ్యాలు ఉంటాయా? నీలో వ్యసనాలు ఉంటాయా? నీలో పాపం ఉంటుందా? గమనించండి. నిజమైన క్రిస్మస్ ఈ జనవరి నెలలో, ఈ డిసెంబర్ నెలలో మనం జరుపుకోవాలి. క్షమించండి, నిజమైన క్రిస్మస్ ఈ డిసెంబర్ నెలలో మనం జరుపుకోవాలి. Praise the Lord. కానీ సంతోషదాయకమైన క్రిస్మస్ మనం జరుపుకోవాలంటే మనం పశ్చాత్తాపడాలి. చాలామంది పాతవన్నీ తలాస్తా ఉంటారు, పాతవన్నీ జ్ఞాపకం చేసుకుంటా ఉంటారు. పాత పాత ఆలోచనలు, అలా చేయకపోతే బాగున్ను, నేను అలా ఉండకపోతే బాగున్ను, నేను అలా వెళ్ళకపోతే బాగున్ను, ఆ ప్రయాణంలో నేను వెళ్ళకపోతే బాగున్ను, అలా మాట్లాడకపోతే బాగున్నేమో, అలా ప్రవర్తించకపోతే బాగున్నేమో. ఎందుకు? ఈ రోజుకి కొంత ప్రయాణాల్లో అవన్నీ నష్టాన్ని, మన జీవిత ప్రయాణాల్లో నష్టాన్ని చేకూర్చాయి. కానీ సంతోషకరమైన మాట, పిడికెడు విత్తనములు చేత పట్టుకొని సంతోషముగా మనం పనులకు వస్తామట. చూడండి, అక్కడ మాట ఉంది, పిడికెడు విత్తనములు చేత పట్టుకొని ఏడ్చుచూ పోవు సంతోష గానములతో పంట కోస్తారట. అవి మోస్తాం మనం. ఈరోజు పిడికెడుగా ఉంది నీ చేతిలో, నీకు కలిగి ఉన్నది ఏదైనా దేవుని చేతిలో పెట్టి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు, గొప్ప చేస్తాడు. నువ్వు ఎక్కడ బయట దేశాల్లో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా గమనించండి, నీ హృదయంలో దేవునికి స్థానమే. ఏడవకు, కన్నీళ్లు కార్చకు. మీకు మాట చెప్తాను చూడండి, మనం వ్యక్తిగతంగా ఎంత గొప్ప వ్యక్తులైనా మనకి కలపైనా పర్వాలేదు. ఈ మాట మళ్ళా చెప్తున్నాను, మన వ్యక్తిగతంగా ఎవరు గొప్ప గొప్ప వ్యక్తులు మనకి పరిచయం కాకుండా పర్వాలే, మన వ్యక్తిగతంగా ఆ మహోన్నతుడు మనకి పరిచయం అయితే మన జీవితం బాగుపడుతుంది. ఎందుకంటే మన వ్యక్తిగత జీవితంలో కన్నీరు, ఆవేదన, చనిపోవాలి, సూసైడ్ అటెంప్ట్ చేస్తారు చాలామంది. చాలా దారుణం అది. అలా చేయకూడదు. దేవుడు మనల్ని నడిపిస్తాడు, దేవుడు కృప చూపిస్తాడండి. కానీ దేని మనం విత్తుతున్నాం? శరీరానుసారమైన పంట మనం కోస్తున్నామేమో గమనించండి. ఆత్మానుసార పంట ఇక్కడి నుంచి మీరు కొయ్యండి. జనవరి నెలలో అడుగు పెట్టబోతున్నాం. జనవరి నెల ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు ఒక సంతోషకరమైన సంవత్సరంగా మనం చూద్దామండి 2026 సంవత్సరంలో. ప్లీజ్ అండి, దేన్ని బట్టి నువ్వు ఏడుస్తున్నావు? దేన్ని బట్టి కన్నీరు కారుస్తున్నావు? దేన్ని బట్టి నువ్వు ఇంకా బాధపడుతున్నావు? దేన్ని బట్టి ఇంకా ఆవేదన చెందుతున్నావు?
దేన్ని బట్టి ఇంకా ఒంటరితనంలో కూర్చొని ఈ రోజు నుంచి ఆ పాపాన్ని వదిలే, ఆ శాపాన్ని వదిలే, నిజమైన క్రిస్మస్ జరుపుకో. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎంతటి పాపాన్ని దాచుకున్నా, నువ్వు ఎన్ని కేకులు కోసినా దేవుడు నిన్ను బట్టి సంతోషించడు. నిజమైన క్రిస్మస్ యేసుని గుండెల్లోనికి ఆహ్వానించు. యేసు నీ హృదయంలోనికి, నీ ఇంటిలోనికి ఆహ్వానించి నీ జీవితంలో యేసు ప్రభు ఉండాలి. ప్రభు త్వరగా రాబోతున్నాడు, రాకడికి సిద్ధపడు. ప్రియ దేవుని బిడ్డ, ప్లీజ్, సంతోషముతో పంట కోయడం నువ్వు కన్నులారా చూస్తావు. ఎప్పుడు? నీ ప్రవర్తన మార్చుకున్నప్పుడు, నీ బుద్ధి మార్చుకున్నప్పుడు. చూడండి, గలతీ రాసిన పత్రికలో ఒక మాట నేను చదువుతాను. గలతీ రాసిన పత్రిక 6వ అధ్యాయం 8వ వచనం చదువుతాను, చూడండి ఒకసారి. ఏలయనగా తన శరీర ఇచ్చలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమైన పంటను కోస్తాడంట. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమని పంట కోస్తారు. ఏ పంట మనం కొయ్యాలి? శరీరానుసారమైన పంట మనం కొయ్యకూడదు. ఈ 11 నెలలు జనవరి నుంచి ఇంతవరకు నవంబర్ వరకు శరీరానుసారమైన పంట కోసావేమో ఆలోచిస్తున్నారా? గమనిస్తున్నారా? శరీరానుసారమైన పంట, శరీరానుసారమైన పంట కళ్ళల్లో నుంచి పుట్టుకొచ్చినవి, ఆలోచనలో నుంచి పుట్టుకొచ్చినవి, మనసులో నుంచి మనసుకు నచ్చినట్టుగా, జీవితానికి మెచ్చినట్టుగా మనం బ్రతికాం. కానీ వద్దండి, ఈ 11 నెలలు ఎలా గడిచిపోయిందో గడిచిపోయింది. కానీ ఇక్కడి నుంచి ఆత్మానుసారమైన పంట మనం కొయ్యాలి. సువార్త చెయ్యండి, ఆత్మానుసారమైన పంట కొయ్యండి, సమృద్ధిగా విత్తండి, దేవుని సేవ కొరకు సమృద్ధిగా విత్తండి, దేవుని పని కొరకు సమృద్ధిగా విత్తండి. ప్రభు మనకి సహాయం చేస్తాడు, ప్రభు కృప చూపిస్తాడు, ప్రభు కనికరిస్తాడు. శరీరానుసారమైన శరీర ఈచ్ఛలను బట్టి మనం పంట కొయ్యకూడదు. మన జీవితంలో అది దుఃఖాన్ని కలగజేస్తుంది. ఆత్మానుసారమైన పంట మనం కొయ్యాలి. ఎందుకంటే నిత్య జీవానికి మనం చేరుతాం. మన ద్వారా 10 కుటుంబాలైనా రక్షించబడతాయి, కనీసం ఒక ఆత్మైనా రక్షించబడుతుంది. దయచేసి గమనించండి, మనల్ని బట్టి ప్రభు సంతోషించాలి. ప్రియ దేవుని బిడ్డ, ఏడవకు, భయపడకు. ప్రభు నీతో చెప్తున్న మాట, భయపడకు, నేను నీకు తోడే ఉన్నాను, మార్గాలను సరళము చేస్తాను. 2026లో దేవుడు ఘనమైన కార్యాలు మన జీవితంలో చేయాలి. 2026లో దేవుడు ఘనమైన కార్యాలు మన కుటుంబంలో చేయాలి, మన సంఘములో చేయాలి, మన ఆత్మీయ జీవితంలో చేయాలి.
కన్నీళ్ల చేత, కష్టాల చేత ఇంకెప్పుడు నా కష్టాలు తీరుతాయి ప్రభువా, చూస్తున్నావా, లేకపోతే నువ్వు ఉన్నావా లేవా, అసలు ఏంటి అని చాలామంది అంటారు. ప్రభువుకి పరీక్షిస్తున్నాడు. కోపించుచునే వాత్సల్యాన్ని చూపే దేవుడు మన దేవుడు. కాబట్టి గమనించండి, కన్నీళ్ళు, ఆవేదన, బాధలు ఉంటాయి. కానీ ప్రభు దగ్గర కార్చిన ప్రతి కన్నీరు దేవుడు గొప్ప జవాబు మనకిస్తాడు. బాధపడకండి, ప్లీజ్, ఏడవకండి. ఎంతోమంది ఏడుస్తున్నారు ఈరోజు, ఏసయ్యా ఏసయ్యా అనుకుని ఏడుస్తున్నారు ఈరోజు. అప్పుల సమస్యలతో ఏడుస్తున్నారు ఈరోజు. చనిపోదాం అనుకుంటున్నారు ఈరోజు. చాలా మంది యవ్వన చెల్లెలు మోసపోతున్నారు, యవ్వన తమ్ముళ్ళు మోసపోతున్నారు, కన్నీళ్లు మిగులుతున్నాయి, తల్లిదండ్రులకు చెప్పుకోలేకపోతున్నారు. చాలా బాధాకరమైన విషయం, చాలా బాధాకరమైన విషయం. ప్రియ దేవుని బిడ్డ, 2026 కన్నీళ్లతో ఇంకా నేను కొనసాగకూడదు అంటే, సంతోషముతో ముందుకు వెళ్ళాలి అంటే నీ జీవితాన్ని దేవుడికి సమర్పించుకో చాలు. నీ హృదయాన్ని దేవుడికి సమర్పించుకో చాలు. అదే నిజమైన క్రిస్మస్ నీ జీవితంలో. ఎంతకాలం ఈ కన్నీరు అంటే మన సొంత ప్రయత్నాల వల్ల కన్నీరు వస్తుందండి, మన సొంత ఆలోచన వల్ల కన్నీరు వస్తుందండి. మన సొంత ఆలోచనలు, సొంత ప్రవర్తన, నా ఇష్టం, నాకు నచ్చినట్టు నేను బ్రతుకుతా, నాకు నచ్చినట్టు నేను జీవిస్తా అని గర్వం చూపిస్తాం. ఎవ్వరి మాటను కూడా మనం వినం. కాబట్టి చాలా బాధాకరమైన విషయం అండి. గమనించండి, ఆలోచించండి. కన్నీళ్లు కారుస్తున్నాం, ఏడుస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డ, ఎంతమంది గొప్ప గొప్ప దైవజనులు మన రాష్ట్రంలో ఉన్నారు, మన దేశంలో ఉన్నారు. కానీ ఇంకా నువ్వెందుకు మారట్లేదంటే వారి మాటలు విన్నా, ఇలా ఎంతో దేవుని మాటలు ఎంతోమంది చెప్తున్నారు నీకు, నువ్వు ఇంకా మారట్లేదు అంటే నీ హృదయం ఇంకా మారలేదు. మోడు బారిపోయింది నీ హృదయం, రాతి మనసు అయిపోయింది నీ హృదయం. నిజమైన క్రిస్మస్ జరగాలి మన జీవితంలో. నిజమైన ఆరాధన చెయ్యాలి మనం క్రిస్మస్ నెలలో. కన్నీళ్ళ చేత మనం ఆరాధన చేయడం దేవుని చిత్తం కాదండి. ఇంకా కన్నీరు ఉంది, ఇంకా దుఃఖం ఉంది అంటే అది దేవుడు పెట్టింది కాదు, నువ్వు కోరి తెచ్చుకున్నది ఏదో ఉంటుంది. గమనించు, పరీక్షించు, కూర్చొని ఆలోచించు. చాలా మంది నేటి దినాల్లో దేవుడి సేవకు రావట్లేదు, భయపడుతున్నారు.
అలా రాకపోవడం వల్ల శ్రమలు, కన్నీరు, రకరకాల కన్నీరండి. ఒక మాటని, ఒక వ్యక్తిని మీకు జ్ఞాపకం చేస్తాను. రూతు గ్రంథంలో రూతు మోయాబు దేశాన్ని విడిచిపెట్టింది, మోయాబు ఆచారాలను విడిచిపెట్టింది. చూడండి, గమనించండి, రూతుకి గర్భఫలం లేదు. మోయాబు దేశంలో ఉన్నప్పుడు భర్త చనిపోయాడు. ఎంత ఆవేదన ఉంటుందండి. స్త్రీలుగా కొంతమంది చూస్తే మీకు అర్థమవుతుంది. భర్త చనిపోయాడు, గర్భఫలం లేదు, ఎంత బాధ అనిపిస్తుందండి, మీరు గమనించండి. కానీ ఒకే ఒక తీర్మానం తీసుకుంది, సమర్పించుకుంది. నయోమితో అంటుంది, అత్త, నీ జనమే నా జనం, నీ దేవుడే నా దేవుడు. నువ్వు ఎక్కడైతే చనిపోతావో నేను అక్కడే చనిపోతాను. ఆ తీర్మానమే ఒక యజమానునికి భార్యగా మారింది, బోయాజుకు భార్యగా మారింది. గమనించండి, వాక్యం వింటున్నాం, గ్రహించరు ఎందుకు? ప్రియ దేవుని బిడ్డలారా, గ్రహించండి. ఆమె తీసి